అచ్చం ఠాగూర్ సినిమాలో జరిగిన విధంగానే NSR హాస్పిటల్లో జరిగిందని చెప్పొచ్చు. ములుగు జిల్లా పందికుంట గ్రామానికి చెందినటువంటి హరిప్రసాద్ ఆదివారం సాయంత్రం కాలుకు గాయమైందని చెప్పేసి ఆరపల్లె క్రాస్ రోడ్ వద్ద ఉన్నటువంటి NSR హాస్పిటల్లో జాయిన్ అయితే తనకు ఆపరేషన్ అని చెప్పేసి ఆదివారం సాయంత్రం ఏదైతే ఆపరేషన్ సర్జరీ చేయడం జరిగింది. సర్జరీకి సంబంధించి కాలుకు గాయమై వస్తే సర్జరీ చేయడం జరిగింది. సర్జరీకి సంబంధించి దాదాపు పూర్తయిందని చెప్పేసి 3 రోజుల నుంచి కూడా పేషెంట్ను సంబంధించిన బంధువులకు చూపెట్టకపోవడంతో కొంతమంది అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బంది ఏదైతే హరిప్రసాద్కు సంబంధించినటువంటి భార్యను కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళ బంధువులను కావచ్చు, హాస్పిటల్ లోపలికి వెళ్లకుండా పర్మిషన్ ఇవ్వకుండా హాస్పిటల్ సిబ్బంది అడ్డుకోవడం జరిగింది. మరొకసారి ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేసినప్పుడు దాదాపుగా పేషెంట్ బాగానే ఉన్నాడని చెప్పేసి ఏదైతే చనిపోయిన పేషెంట్కే చికిత్స ఇచ్చారని చెప్పేసి అయితే బంధువులు ఆరోపిస్తున్నారు. మరోపక్క చూడొచ్చు, NSR హాస్పిటల్లో ఈరోజు ఉదయం నుంచి కూడా హరిప్రసాద్కు సంబంధించినటువంటి బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున అక్కడ ఆందోళన చేపడుతున్నారు. ఆందోళనకు సంబంధించి అక్కడ పోలీసులు పూర్తిగా అక్కడ హాస్పిటల్కు సంబంధించి అక్కడ చేరుకోవడం జరిగింది. పోలీసులు అటు హాస్పిటల్ సిబ్బందికి అలాగే హరిప్రసాద్ కుటుంబ సభ్యులకు, బంధువులకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏదైతే హరిప్రసాద్ చనిపోయిన పేషెంట్ హరిప్రసాద్కు సంబంధించిన బంధువులు సస్యమేరే అంటున్నారు. కాలుకు గాయమై వస్తే సర్జరీ పేరుతో దాదాపు 1.5 లక్షల రూపాయలు కట్టడం జరిగింది. సర్జరీ చేశారు. మరొక మారు సర్జరీ చేయాలని చెప్పేసి సర్జరీకి చేస్తున్నామని చెప్పేసినట్టు హాస్పిటల్ వర్గీయులంతా కూడా చెప్తున్నారు. డాక్టర్లు కూడా అదేవిధంగా మరొకసారి సర్జరీ చేయాలి, లేదంటే కాలు తీసేయాల్సి వస్తుంది, కాలు పూర్తిగా తీసేసినా పర్వాలేదు కానీ పేషెంట్ మాత్రం బతకాలని చెప్పేసి అయితే హరిప్రసాద్కు సంబంధించినటువంటి బంధువులు కూడా చెప్పారు. వాళ్ళ కుటుంబ సభ్యులు, భార్య, పిల్లలంతా కూడా అక్కడ ఆ విషయాన్ని చెప్పడం జరిగింది. కానీ చనిపోయిన పేషెంట్కు హాస్పిటల్ వర్గీయులంతా కూడా, డాక్టర్లంతా కూడా చికిత్స చేశారని చెప్పేసి బంధువులు ఆరోపిస్తున్నారు. ఉదయం నుంచి కూడా హాస్పిటల్ వద్ద ఆ ఉధృత పరిస్థితి అయితే నెలకొంది. ఇప్పటికే అక్కడ ఆ ములుగు ప్రాంతానికి చెందినటువంటి కుటుంబ సభ్యులు, అక్కడి నుంచి వచ్చినటువంటి బంధువులు కావచ్చు, వాళ్ళంతా కూడా హాస్పిటల్ ముందు కూర్చొని బైఠాయించారు. హరిప్రసాద్ కేవలం వైద్యం వికటించి మాత్రమే చనిపోయాడు, కాలుకు గాయమై వస్తే మనిషిని చంపుతారా అని చెప్పేసి అయితే ఆ బంధువులు ఆరోపిస్తున్నారు. వాళ్ళంతా కూడా అక్కడ హాస్పిటల్ ఎదుట వాళ్ళు తను ఆందోళన అయితే కొనసాగిస్తూ ఉన్నారు. మరోపక్క చూడొచ్చు, ఇప్పటికే NSR hospital పైన ఏదైతే చాలా వరకు ఇప్పటికే గతంలో కూడా ఏదైతే హాస్పిటల్ వర్గీయులంతా కూడా 3 రోజుల నుంచి పేషెంట్లను లోపలికి పంపించకుండా తను పేషెంట్ పరిస్థితి బాగానే ఉందని చెప్పుకుంటూ వైద్యం అందిస్తున్నామని చెప్తూ ఠాగూర్ సినిమాలో ఏదైతే విధంగా ఉందో అదే విధాన్ని ఇక్కడ హాస్పిటల్ వర్గీయులు, డాక్టర్లంతా కూడా కొనసాగించారు. చనిపోయిన పేషెంట్కి చికిత్స అందిస్తూ దాదాపు 1,50,000 వరకు ఆ సర్జరీకి సంబంధించినటువంటి అమౌంట్ను కూడా బంధువులంతా కట్టడం జరిగింది. మిగతాది ఇప్పుడు శవాన్ని ఇవ్వడానికి కూడా కనీసం ఇవ్వడం లేదు. 3 లక్షలు కడితేనే శవాన్ని ఇస్తామని చెప్పడంతో అయితే అక్కడ ఆందోళనకు దిగినటువంటి కుటుంబ సభ్యులు, బంధువులంతా కూడా చేరుకున్నారు. అక్కడ చేరుకొని పోలీసులు అయితే ఇద్దరిని, ఇరు వర్గాలను సంధాయించే పరిస్థితి అయితే కొనసాగిస్తూ ఉన్నారు. బంధువులు మాత్రం హాస్పిటల్ డాక్టర్ల నిర్లక్ష్యం మూలంగానే హరిప్రసాద్ చనిపోయారని చెప్పేసి అయితే హాస్పిటల్ ముందు అయితే బైఠాయించి నిరసన తెలుపుతా ఉన్నారు.
రోజు హాలిడే అంటే మేము ఆరోగ్యశ్రీ లేకుంటే డబ్బులు పెట్టి చేసుకుంటామంటే రెండు మత్తు ఇంజక్షన్లు ఒకసారి వేయొద్దు అన్నారు. రెండు మత్తు ఒకసారి వేయొద్దు అంటే మేము డబ్బులు పెట్టి చేయించుకుంటాము, అన్నీ ఒకటేసారి చేయండి అంటే సరే అన్నారు. అన్నీ ఒకసారి చేసినట్టు నోట్లో.